దిగిన పక్క జరుగురే.
ఇవాళ వచ్చినా రాకపోయినా పార్టీని నిలబెడతాం. రేవంత్ రెడ్డి ఉన్నంత కాలం తప్పనిసరిగా నా మద్దతు ఉంటుంది. ఎందుకంటే సోనియా గాంధీ అపాయింట్ చేసింది, రాహుల్ గాంధీకి ఉన్నది. అదేవిధంగా నీకు కూడా ఒక మంచి అవకాశం. ఒక పక్క రాహుల్ గాంధీ, ఇంకో పక్క సోనియా గాంధీ, ఇంకో పక్క ప్రియాంక గాంధీ, ఇంకో పక్క రేవంత్ రెడ్డి మద్దతు ఉంది. వాస్తవాలు సీఎంకు చెప్పాలి. నువ్వు ఆడ దాపరికం చేస్తే మా కొంపలు మునుగుతాయి. నిజం చెప్తున్నా ఆడ. ఎందుకంటే నేను చిన్నగున్నప్పుడు సినిమా చూసిన, దేవుళ్ళ దగ్గర కూడా భజన పనులు ఎక్కువవుతారు, ఈడ కూడా తయారవుతారు. ఎవడు ముఖ్యమంత్రి అయితే భజన చేస్తారు. కనుక వాస్తవం తెలుసుకోవడానికి అందరితో మాట్లాడుతుంటే ఆయన కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొందరు సాబ్ ఆప్కా క్యా భాష సాబ్, మేరీ బీబీ బీ తారీఫ్ కరే చెప్తున్నారు, నిజమే అనుకుంటారు. కనుక నువ్వు వాస్తవాలు చెప్పు. తప్పనిసరిగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎన్నికల్లో నీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వం గెలవాలి. కాబట్టి ఇచ్చిన వాగ్దానాలు అది జిత్తిన ఇచ్చేదారి ఇచ్చి భాగీదారే కాకుండా సోనియా గాంధీ ఇచ్చిన సిక్స్ డిక్లరేషన్ కూడా అమలు కావడానికి కొన్ని అయినాయి, ఇంకా మిగిలినవి కూడా చేస్తే ప్రజలకు పోయి చెప్పుకునే అవకాశం ఉంటుందని చెప్తూ, ఏదైనా నీకు ఒక మంచి సదవకాశం వచ్చింది, నువ్వు తప్పనిసరిగా ప్రజల పక్షాన ప్రజల ఇబ్బందులు తెలుసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకపోతే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ధరణిలో ఇయ్యాల కూడా ఎవరి భూమి వానికి లేదు, పట్టా సకాయితం ఉన్నది కాదు, వేరే పక్కోడు తెచ్చుకోపోయిండు. ధరణి మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలని నేను కోదండ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేశాను. మేమంతా ఇచ్చినాం రిపోర్టు, కానీ అక్కడ అమలు అయితే ఒకరి భూమి ఇంకోడు. ఇంతకుముందు పటేల్ పట్వారు ఉన్నప్పుడు భయపడేది, ఇప్పుడు అంతా ఎంఆర్ఓలే. సర్వే నెంబర్ ట్వంటీ సెవెన్ ఒక గీత గీస్తే ట్వంటీ ఎయిట్ అవుతుంది, పక్కరికి వెళ్ళిపోతుంది. ఇలాంటి తప్పులు చాలా జరిగినాయి. కాబట్టి నువ్వు దాని మీద ఆలోచన చేయి. రేపు సిసలైన అసలైన కింది నుంచి కార్యకర్తలు ఎవడు పనిచేసిండో నీలాగా పనిచేసిండో కార్యవర్గంలో తీసుకోవాలి. అదేవిధంగా కొత్త వాళ్ళను పాత వాళ్ళను కలపడానికి సమన్వయం చేయమని కోరుతూ మరొకసారి మీ అందరికీ ఇంత దూరం నుంచి వచ్చారు, ఆకలైనా కూర్చున్నారు. ఇంత అన్ని పార్టీల వారు, అన్ని సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా నీకు మద్దతు ఇస్తున్నారు. తప్పనిసరిగా నువ్వు ముందుకు, తప్పనిసరిగా పేదవానికి న్యాయం చేయి. నీ కమిటీ కూడా చూసే నాకున్నప్పుడు ఇరవై మూడు జిల్లాలు ఉంటే పద్దెనిమిది జిల్లాల అగ్ర కులాల వారే ఉన్నారు. ఓన్లీ ఐదు ఇచ్చేది. ఇవాళ నేను దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ బీసీలను చేసిన కేశవరావు గారికి కూడా తెలుసు. ఎందుకు బీసీ ఎస్సీలను, కేవలం మేము బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా చేశాము. ఆ విధంగా నీ కమిటీ ఉండాలని కోరుతూ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భగవంతుడు నీకు ఆయుధారోగ్యాలు ఇచ్చి బాగా పనిచేసి పేరు తెచ్చుకోమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you Hanumanthanna.
మాట్లాడుతూ ఉన్నారు. లోకల్ బాడీస్ రిజర్వేషన్ తగ్గించింది ఎవరు? కేటీఆర్ గారు, మీ ప్రభుత్వం కాదా? ఇవాళ ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా కూడా చదువుకొని తెలివికలు అయినారు. ఈ కళ్ళబొల్లి మాటలు, అబద్ధ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా మిమ్మల్ని విశ్వసించే పనిలో లేరు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ఆదరించింది మిమ్మల్ని, ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చింది. ఎక్కడ మీ బాధ్యత నిర్వహించాలని అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారు. ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే ఇప్పటికి కూడా ఫామ్ హౌస్కి పరిమితమై మన బీభత్సన వానలు పడితే కనీసం వచ్చి ప్రజలకి భరోసా ఇచ్చే పరిస్థితిలో లేనటువంటి ప్రతిపక్ష నాయకుడు మనకు అవసరమా అని ప్రజలు అడుగుతా ఉన్నారు. ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి కేటీఆర్ గారు విచ్చలవిడి దోపిడీ దౌర్జన్యం చేసినారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించినారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా బీజేపీతో లోపాయికార ఒప్పందం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వెంటాడే ప్రయత్నం చేసినారు. కానీ మీ మద్దతు, బడుగుల మద్దతు, ప్రజల మద్దతు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు ఇచ్చిన అధికారాన్ని, మీరు పెట్టిన విశ్వాసాన్ని, మీరు కోరుకున్న ఆకాంక్షలు, ఆశల్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా నేను కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మా కేబినెట్ మంత్రులు కానీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులంతా కూడా హక్కున పెట్టుకొని ముందుకు పోతాము. ఐదేళ్లలో మీరు కోరుకునే విధంగా, మీ ఆకాంక్షల విధంగా, మీరు కళ్ళ కన్న కలల విధంగా తెలంగాణ ముందుకు పోతుంది. విశ్వాసం ఉంచండి, కాంగ్రెస్ పార్టీకి చేయూతనివ్వండి. వెనుకబడ్డ తరగతుల విషయానికి వచ్చినప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మీటింగ్ పెడితే కూడా చెప్పినా నేను, కులం అంటే అందరికీ ప్రాణమే, కానీ అలా పిలుపునిస్తా ఉన్నాను, కులాన్ని కొద్ది రోజులు పక్కన పెడదాం, బీసీలుగా ఏకమవుదాం, మన హక్కుల కోసం పోరాడదాం. కులాభిమానం తప్పులేదు. నేను గౌడ కులంలో పెట్టాను, గౌడ్లను ఆరాధించుకోవడం తప్పులేదు. వేరే కులాలను కించపరచకుండా కులాలు అనేసరికి బీసీల ఐక్యత దెబ్బతింటుంది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కులాల ప్రస్తావన వచ్చేసరికి బీసీ నినాదం వెనక్కి పోతా ఉంది.
దయచేసి కులాల్ని కొద్ది పక్కన పెట్టి బీసీలుగా ఏకమై మనకు రావాల్సినటువంటి అవకాశాల్ని చేజిక్కుంటునే ప్రయత్నం చేద్దామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇది అవసరం. ఇవాళ రాహుల్ గాంధీ లాంటి గొప్ప నాయకుడి యొక్క అండ దొరకడమే మన అదృష్టం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఇంత బాహటంగా ధైర్యంగా ఆయన మన నినాదాన్ని ఆయన నెత్తిన పెట్టుకున్నాడు కాబట్టి మనం ఐక్యంగా ముందుకు పోదాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మన హక్కుల కోసం పోరాడడం తప్పు లేదు, కానీ వేరే కులాలని వేరే మతాన్ని ఎప్పుడు కూడా విద్వేషించకూడదు. అది మా నినాదం, అది మా సిద్ధాంతం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం